అందరికి నమస్కారం. మార్నింగ్ పెట్టిన వీడియోస్లో శారీస్ అన్నీ అయిపోయినాయి. సో వాటికైతే మెసేజెస్ వద్దండి. సో ఈ collection వచ్చేసరికి ఇవి కూడా డోలా శారీస్ క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేస్తున్నాము. ఇవన్నీ కూడా మీకు branded డోలా శారీస్ అయితే వస్తాయి. ఇది వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ మీకు ఫినిషింగ్లో ఉంది, డ్యామేజ్ లేదు, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. శారీ వచ్చేటికి మెరూన్ కలర్ కాదు, బ్రిక్ కలర్ కాదు, ఒకలాంటి స్నఫ్ కలర్ అనమాట. మీకు ఫోన్లో ఏ కలర్ అయితే కనబడుతుందో మీకు అదే కలర్ అయితే వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేటికి నార్మల్గా 1350 పెట్టినటువంటి శారీస్ అండి. టుడే ప్రైస్ ఓన్లీ 1099 అండి. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో ఇది గ్రీన్ కలర్ అండి. దీనికి కూడా no damage, no mistake, that మనకి నీట్గా ఫినిషింగ్ అయితే వచ్చేసింది. దీని ప్రైజింగ్ ఆల్సో 1099 అండి. సో ఇది వచ్చరికి క్రేప్ అండి. వీవ్ అనేది కొంచెం డిఫరెంట్ వీవ్లా వచ్చింది. అంటే ఒకలాంటి మెటాలిక్ వీవింగ్ అనేది వచ్చిందనమాట. అంటే ఒక డల్ పాలిష్ వీవింగ్ అయితే వచ్చింది. ఈ శారీకి ఇలాగ వస్తేనే ఇదండి, లేకపోతే ఉండదు. ఇది క్రేప్ శారీ వితౌట్ బ్లౌజ్లో ఉంది. జస్ట్ 899 అండి, 899. ఇది వచ్చరికి డోలా అన్ఫినిష్డ్ అండి. మీకు వచ్చేసరికి శారీ దీని ప్రైజింగ్ ఆల్సో 899. సో లక్కీగా దీనికి బ్లౌజ్ కూడా ఉందండి. ఫోన్లో బాగా బ్రైట్గా ఉంది, ఇంటికి వచ్చిన డల్గా ఉందండి. ఫోన్కి రియాలిటీకి ఒక పించ్ ఆఫ్ చేంజ్ ఉంటుందండి. సో ఇది కూడా ఇందాక చూసారు కదా, సేమ్ శారీనే. దీని ప్రైజింగ్ ఆల్సో 899. బ్లౌజ్ ఉండదు, అన్ఫినిష్డ్లో ఉంది, బ్లౌజ్ ఉండదు. ఫోన్ ఇటు అమ్మా రేట్లకి. సో 899 అండి. సో ఇది వచ్చరికి చక్కగా మిస్టేక్ ఉండదండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, నీట్గా ఫినిషింగ్ ఆల్సో ఉంది. పళ్ళు కూడా హెవీ పళ్ళుస్ అయితే వస్తాయి. ఒకవేళ ఎక్కడైనా మిస్టేక్స్ ఉన్నా ఇక అడ్జస్ట్ అవడమేనండి. 1099, 1350లో పెట్టిన శారీ అండి, 1099. సో మంచి పింక్ కలర్ అండి. ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది శారీ అయితే మాత్రం, ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఇది ఒకసారి ఇదిగోండి, ఇది డ్యామేజ్ ఉందండి. నేను ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను ఈ శారీ. ఇది కూడా మీకు కట్టు చెంగు తర్వాత ఉంటుందండి. సో ఇది కట్టు చెంగు అండి. కట్టు చెంగు తర్వాత ఇదిగోండి ఈ పార్ట్ ఏదైతే ఉందో ఇక్కడ డ్యామేజ్ అయితే ఉందన్నమాట. సో మీకు అసలు తెలియదండి, నార్మల్గా తెలియదు, చూసినా కూడా పర్టికులర్గా చూస్తే కానీ తెలియదు. ఇక్కడ కనబడుతుంది కదా డ్యామేజ్ అయితే, ఇక్కడ ఒక 20 పాయింట్స్కి డ్యామేజ్ ఉంది. బ్యాక్ సైడ్ చూస్తేనే అర్థమవుతుంది. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. ఇన్ కేస్ వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. 899. బ్లౌజ్ కూడా ఉంది కానీ మిస్టేక్ ఉందని ఈ ప్రైస్ 899. సో ఉల్లిపట్టు కలర్లోనే ఇంకొక పీస్ అండి. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. జస్ట్ 999కి ఇచ్చేద్దామండి, ఓన్లీ 999. అసలు ఇదైతే మాత్రం డ్రెస్సెస్కి సూపర్ ఉంటుందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది. ఆరెంజ్ కలరు వితౌట్ బ్లౌజ్లో అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, బార్డర్ ఉండదు, మీనా బుట్టీస్ అయితే వస్తాయి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి పీస్ మాత్రం. లాంగ్ ఫ్రాక్ అలా కుట్టించుకున్నా బాగుంటుంది. చాలా మెత్తగా ఉందండి క్లాత్ అయితే, భలే మెత్తగా ఉంది. జస్ట్ 899, బ్లౌజ్ లేదు, 899.
సో ఇది కూడా కొంచెం డార్క్ ఉలిపొట్టు కలర్లోనే ఒక డార్క్ షేడ్ అండి. మీకు షేడ్ వీడియోలో ఏముంది అదే షేడ్ వస్తుందండి, కలరే మారదు. 1099 అండి. ఒక్క నిమిషం రేట్లు పెట్టని, ఓకేనా. 1099 అండి శారీ ప్రైస్ 1099. బ్లౌజ్ కూడా ఉంది. ఇన్ కేస్ ఎక్కడైనా చిన్న చిత్కా మిస్టేక్స్ ఉంటే అడ్జస్ట్ అవ్వాల్సిందేనండి. క్లియరెన్స్ సేల్ కదా, ఎన్ని మిగిలితే అన్ని కలిపి పెట్టేస్తున్నాం కదా అందుకని. సో ఇది వచ్చరికి బ్లాక్ కలర్ అండి. దీనికి వితౌట్ బ్లౌజులు అయితే వచ్చింది. ఫినిషింగ్ వీవింగ్ వచ్చేసరికి డల్ పాలిష్ వీవింగ్ వస్తుందండి. వీవింగ్ వచ్చేసరికి డల్ పాలిష్ వీవింగ్ వస్తుంది. 899. అండ్ పింక్ కలర్ అండి. సో పింక్ కలర్. సో దీనికి కూడా బ్లౌజ్ అవైలబిలిటీ ఉంది. జస్ట్ 999 అండి, ఓన్లీ 999, 999 అండి. అండ్ గ్రీన్ కలర్ అండి. ఇందాక ఇందులో మనం బ్రిక్ రెడ్ లాంటి ఆరెంజ్ పెట్టాం కదా దానిలోనే అనమాట. ఇది కూడా వితౌట్ బ్లౌజ్ 999 అండి, ఓన్లీ 999 వితౌట్ బ్లౌజులు. ఇది వితౌట్ బ్లౌజ్. ఇది మెరూన్ కలర్ అండి. ఫుల్ మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. ఇదిగోండి పళ్ళు పట్టు పట్టుకో పట్టుకో పళ్ళు అండి. ఇది ఫినిషింగ్ పైపింగ్ అంతా అయిపోయింది. మధ్యలో మీకు మీనా బుట్టీస్ కూడా ఇచ్చారండి. మంచి మెరూన్ కలర్, చాలా బాగుంది పీస్. చూసారా, డ్యామేజ్ ఎక్కడా కనిపించలేదు. కానీ అయినా కూడా ఎందుకైనా మంచిది, డ్యామేజ్ అనుకునే తీసుకోండి, ప్రాబ్లం వద్దు మాకు. 1099 అండి, 1099. సో ఇదైతే మాత్రం హెవీ స్టైల్ అండి. ఫుల్ ఆఫ్ బ్రొకెట్ స్టైల్ అయితే వస్తుంది. బ్లాక్ ఫుల్ ఆఫ్ బ్రొకెట్ అయితే వస్తుంది మీకు శారీ అనేది. ఇదిగోండి శారీ కార్నర్లో కొంచెం నలిగినాయండి, ఐరన్ చేయించుకోవాలి. సో ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ. బ్యాక్ సైడ్ మొత్తం ఇలా వస్తుంది వీవింగ్ అనేది. ఇదిగోండి గోల్డ్ వీవింగ్ చూసారు కదా, ఈ వీవింగ్లో అయితే వస్తుంది. 999 అండి శారీ ప్రైస్, 999, ఓన్లీ 999 అండి. పింక్ కలర్ బ్లౌజ్ అవైలబిలిటీ ఉంది. అదే చెప్తున్నాను కదండి, ఎక్కడైనా మిస్టేక్స్ ఉన్నా కూడా అడ్జస్ట్ అయిపోవాల్సిందేనండి. ఉంటాయనే తీసుకోండి, ఎందుకైనా మంచిది. 999 అండి. ప్రైస్కి రావండి, కొన్న ప్రైజ్లు కూడా కాదు, ఏంటంటే క్లియరెన్స్ అంతే, వన్ టైం ఆఫర్ లాగా 999 అండి. అండ్ ఇప్పుడు వచ్చరికి మీకు ఒక బాంధనీ శారీ చూపిస్తాను. ఇది పక్కా డ్యామేజ్ ఉంది. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది, రోలింగ్ చేయించుకుని వాడుకుంటాము అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే డ్యామేజ్ శారీనే, పక్కా డ్యామేజ్ శారీ. ఇదిగోండి మస్టర్డ్ ఎల్లో ఏమో పళ్ళు, పళ్ళులో డ్యామేజ్ వచ్చింది ఒకసారి చూసారు కదా. తర్వాత వచ్చేటడికి ఇదిగోండి మధ్యలో ఒక డ్యామేజ్ ఉందండి, శారీ మధ్యలో ఒక డ్యామేజ్ ఉంది, పళ్ళులో ఒక డ్యామేజ్, మధ్యలో ఒక డ్యామేజ్ ఉందండి. జస్ట్ 600 అండి, 600. రోలింగ్ కంపల్సరీ, 600 అండి, రోలింగ్ కంపల్సరీ. ఇదైతే మాత్రం చిన్నానండి. నిన్న నేను ఒక చీర చూపించాను కదా రోలింగ్ అయినాక ఎలా ఉంటుంది ఏంటని, కానీ ఇది మొత్తం డ్యామేజ్ అయితే ఉందండి. ఇన్ కేస్ వాంటింగ్ ఉంటేనే తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ పెట్టద్దు. ఇక్కడ ఒక హోల్ ఉంది, మళ్ళీ తర్వాత ఒక 2 మీటర్ల తర్వాత ఒకటి కింద సైడే వచ్చాయండి ఏదొచ్చినా, మళ్ళీ ఇంకొకటి.
శారీలో బ్లౌజ్ లేదు కానీ 3 ప్లేసెస్లో కింద వైపునే 3 ప్లేసెస్లో వచ్చేయండి. కింద వైపునే 3 ప్లేస్లో వచ్చి బ్లౌజ్ లేదు. 500 మాత్రమేనండి. ఒకవేళ తీసుకుంటే రోలింగ్ చేయించుకోవాల్సిందే. టిష్యూ శారీ అండి. జస్ట్ 799 అండి. Single pieces are available. 799. Blouse ఉంది కానీ ఓకే, బ్లౌజ్ కూడా ఉంది, బట్ డల్ ఫినిషింగ్ వీవింగ్ అండి. సో వీవింగ్ అనేది డల్ ఫినిష్డ్ వీవింగ్. కొంచెం అఫీషియల్గా కావాలనుకున్న వాళ్ళకి బాగా నచ్చుతాయండి ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్. కొంచెం అలా లైక్ చేస్తారు. 799. అండ్ ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఖతాన్ పట్టు శారీస్. అదేవిధంగా ఖతాన్ అంటే ఇదిగోండి ఇలాగా జామ్దాని పట్టు అండి. జామ్దాని ప్రజెంట్ మంచి ట్రెండింగ్లో ఉందని నేను మొన్న కూడా చెప్పాను, నిజంగా చెప్తున్నాను. జామ్దానికి మంచి లైఫ్ ఉండే, చాలా బాగుంటుంది జామ్దాని. జస్ట్ 899 అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, 899. సో మనకి రంకాట్ స్టైల్లో, పట్టులో రంకాట్ స్టైల్ అండి, 899. సో వైట్ కలర్ అండి, దీనికి కూడా బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, 899. ఫ్రీ షిప్పింగ్స్ అండి, ఇవన్నీ కూడాను ఫ్రీ షిప్పింగ్స్. అండ్ రంకాట్ స్టైల్ అండి, 899 ఫ్రీ షిప్పింగ్. సూపర్ ఉందండి పీస్, ఫోన్ కంటే రియల్గా బాగుంది. సో గ్రీన్ కలర్ అండి, 899 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు ఈ శారీ వచ్చేటికి జస్ట్ 5 మీటర్సే ఉంది. లెహంగా పర్పస్ కింద తీసుకోండి. 5 అబవ్ ఉంది కానీ కొంచెం అటు ఇటు తగ్గినట్టు అనిపించింది నాకైతే మాత్రం. బ్లౌజ్ ఉన్నా కూడా నాకేమో తగ్గిందేమో అని అనుకుంటున్నానండి. తగ్గడం కాదు సమస్య, ఇదిగోండి ఇది సమస్య. ఇలాగా బార్డర్ అంతా ఇలా చిన్న చిన్నగా కటింగ్ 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 అయింది. ఏమాత్రమో శారీ అంతా మడతలోనో కటింగ్ చేస్తుంటారండి. ఇది ఇలాగా కట్ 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 లాగా ఉందన్నమాట. ఇంట్లోకి వాడుకుంటారా, లెహంగాకి వాడతారా, పిల్లలకి మీ ఇష్టం. జస్ట్ 500 అండి, ఓన్లీ 500 షిప్పింగ్ ఎక్స్ట్రా దీనికి. అసలు ఇది చూడండి, ఫుల్ బ్రొకెట్ పట్టు అండి. ఎక్స్క్లూజివ్ శారీ, అసలు మామూలుగా లేదు. అసలు ఎంత బాగుందో. శారీ కింద ఉంచుకుంటారా, పట్టు చీర కింద వాడతారా, పిల్లలకి వాడతారా, అసలు మీ ఇష్టం అండి. ఎక్స్క్లూజివ్ పీస్ అండి. అసలు నార్మల్గా శారీ 2000 వర్త్ ఉన్నటువంటి శారీ జస్ట్ 1000 అండి. ఓన్లీ 1000కి ఇచ్చేద్దామండి. టుడే బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఓన్లీ 1000 మాత్రమేనండి, ఓన్లీ 1000. అండ్ మీకు ఇదిగోండి, నేను ఈ శారీ ఫోటో చూపిద్దాం అనుకుంటున్నాను, నా ఫోన్లో లేదు. ఆ శారీ వీడియో కూడా ఉండాలండి నా దగ్గర. సో ఎవరికైనా కావాలంటే నేను వీడియో షేర్ చేస్తానండి. ఈ జంగిల్ థీమ్ శారీస్, ఇది జార్జెట్, సెమీ జార్జెట్ పైన వస్తాయి జంగిల్ థీమ్ శారీస్. ఒకటి పింక్ కలర్ ఉంది, 999 పడుతుంది, shipping extra. Pink colour, red కూడా ఉంది అక్కడ. పికాక్ బ్లూ కలర్ ఒకటి. నేను ఒక శారీ, ఇదేంటంటే సూక్ష్మ లోపాలు వచ్చినందువల్ల మనం ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నామండి. డ్యామేజ్లు అయితే లేవు కానీ ఇది ఒక చీర కొంచెం ఇలా పోగులా పోయింది అంతే. ఒక రెడ్, అది ఫస్ట్ లైన్లో రెడ్ అడుగుది ఇటు.
మొత్తం 3 చీరలే ఉన్నాయి. జస్ట్ 3 పీసెసే ఉన్నాయండి. ఫస్ట్ కమ్ ఫస్ట్ ఆర్డర్ అండి. సూపర్గా ఉంది ఐటమ్ అయితే మాత్రం. ఓన్లీ 999 అండి. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ఉంది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. And అదేవిధంగా ఇందాక గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేయలేదు కదా మనం. సో గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేసేద్దాము. మర్చిపోయాను, వీడియో డిలీట్ చేస్తానండి. ఎందుకంటే సారీ ఏమనుకోద్దు, వీడియో డిలీట్ చేశాను ఎందుకంటే మెసేజెస్ వస్తున్నాయి విపరీతంగా ఆ శారీస్కి. శారీస్ అయిపోయినాయి కదా, మళ్ళీ ఉంటే మళ్ళీ సేమ్ మెసేజ్ రిపీట్స్ అవుతాయని చెప్పి డిలీట్ చేసేయడం జరిగింది. పర్వాలేదండి, ఈ వీడియోకి అయితే తీద్దాము. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.